సార్ నమస్తే. అక్కడి నుంచి.
చూడండి అన్న, ఒక నిమిషం.
అరే టీం మీరు దగ్గర ఉండే.
Brother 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 okay, centre point. Okay
Madanna.
Sir, ఒక్క నిమిషం సార్. ఓకే, ఆ, తీయండి సార్. తీసుకోపోతున్నా. అది మిర్రర్ దింపరా, మిర్రర్ దింపు.
ఈ బిర్యానీ తిప్పు సార్, ఓపడుతుంది.
ట్వెల్వ్, పన్నెండు.
పన్నెండు. ఓ పైన ఇది కూడా ఇచ్చారు.
సన్ రూఫ్ కూడా.
సన్ రూఫ్ ఇచ్చారు.
కెమెరా కనబడుతుంది.
ఏదంటే అది వస్తుంది. ఇంతకంటే మామూలుగా ఇలా చాలు మిడిల్ క్లాస్కు ట్వెల్వ్ ల్యాక్ ట్వెల్వ్ ల్యాక్స్ ఏముంది?
హైట్ కూడా బాగుంది.
సన్ రూఫా ఓపెన్.
ఇది
రబ్బర్ రబ్బర్ ఉంది.
కడతారు.
ఉంటాయి, కడతా.
ఏం కాదు, వద్దు.
మన సూర్యాపేట పట్టణంలో పవన్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మారుతి డిజైర్ న్యూ మోడల్ కార్ని ఈరోజు సూర్యాపేట DSP గారు జి రవి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దానికి విచ్చేసిన DSP గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నాగారం సిఐ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు న్యూ డిజైర్ కార్లో ఫైవ్ స్టార్ రేటింగ్తో తయారు చేయబడిన న్యూ డిజైర్ డీజిలింగ్ కారు ఈరోజు లాంచింగ్ చేస్తున్నాము. అయితే ఇప్పటివరకు ఇండస్ట్రీలో, మన ఆటోమొబైల్ ఇండస్ట్రీలోనే ఫైవ్ స్టార్ రేటింగ్, గ్లోబల్లో గ్లోబల్ ఫైవ్ స్టార్ రేటింగ్ వచ్చిన మొట్టమొదటి కారు మన డిజైర్ కారు. దీన్ని మన వినియోగదారులందరూ దీన్ని కొని ఆ దీంట్లో దీంట్లో ఉన్న ఫీచర్స్ అన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్.
DSP గారు రవి గారిని మాట్లాడాల్సింది.
మారుతి
మారుతి మారుతి డిజైర్.
న్యూ డిజైర్ డీజిలింగ్ కొత్త వెహికల్ లాంచ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చూసినాము, చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఈ సందర్భంగా పవన్ మోటార్స్కు నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. వినియోగదారులందరినీ అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు.